హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కోహితో కిన్నెర. ఇది నాగాలాండ్ జానపద కథ. నాగాలాండ్లోని జున్హేబోటో అనే చిన్న గ్రామంలో కోహితో నివసిస్తూ ఉండేవాడు. కోహితోకు 14 ఏళ్ళు. వాడు నా అనేవాళ్ళు లేని అనాథ. ఎవరి గొడవల్లో వాళ్ళు సతమతమైతూ ఉండేవారు తప్ప గ్రామస్తులెవరూ కోహితోను పట్టించుకునేవారు కాదు. వాడు మోరుంగులో పొరుగురు కుర్రవాళ్లతో కలిసి తిరిగేవాడు. కోహితో కింద మీద పడి ఆ పని ఈ పని చేసి పొట్ట నింపుకునేవాడు. కానీ కానీ కూడా మిగిల్చుకోలేకపోయేవాడు. దావో తయారు చేయటము, వెదురు బుట్టలు అల్లటము, అడవిలో జంతువుల్ని వేటాడటము నేర్చుకోవాలనుకున్నాడు గాని వాటిని నేర్పే నాదుడు లేకపోయాడు. గ్రామంలో బుట్టలల్లేవాడి వద్దకు వెళ్ళి నేర్పమంటే, వెళ్ళు వెళ్ళు, మా పని చెడగొట్టకు, పిల్ల వెధవ అని కసురుకునేవారు. కోహితో పట్టరాని దిగులుతో వెనుదిరిగేవాడు. ఏం చేయటానికి తోచక సతమతమయ్యేవాడు. ఒకనాడు ఒక యువకుడు తన ఈటెకు పదును పెడుతూ ఉండటము కోహితో చూశాడు. వాడి దగ్గరికి వెళ్ళి కోహితో, ఈటె తయారు చేయటం నాకు నేర్పుతావా అని అడిగాడు. ఇప్పుడు కాదు, తర్వాత చెబుతాను. నీలాగా నేను తీరిగ్గా తిని కూర్చోలేదు అని విసురుగా వెళ్ళిపోయాడు ఆ యువకుడు. కోహితోకు ఆ మాటతో పట్టరాని కోపం వచ్చింది. ఊరి చివరికి వెళ్ళి అక్కడ గుంపుగా పడి ఉన్న వెదుళ్లకు ఆనుకొని తీవ్రంగా ఆలోచించసాగాడు. నేను పనీపాటు లేకుండా ఎవరికీ ఎలాంటి ప్రయోజనమూ లేకుండా తిరుగుతున్నానా అంటూ బాధగా నిట్టూరుస్తూ ఆ తర్వాత కొంతసేపటికి పిడికిళ్ళు బిగించి, 10 మంది గౌరవించేలాగా ఏదైనా పని చేయాలి, ఇంతకుముందు ఈ గ్రామంలోని వాళ్ళెవ్వరూ చేయని గొప్ప కార్యాన్ని చేయాలి అనుకున్నాడు. ఆ ఆలోచనే వాడిలో నూతన ఉత్తేజాన్ని కలిగించింది. ఏ పని చేస్తే సాటి గ్రామ ప్రజలు గౌరవించగలరా అని తీవ్రంగా ఆలోచిస్తూ ముందుకు నడవసాగాడు. అప్పుడు వాడికి ఒక పాట వినిపించింది. ఆ గ్రామానికి చెందిన కొందరు ఆడపిల్లలు దూరంలో వెళుతున్నారు. ప్రతి ఒక్కరూ ఖాంగ్ కడవను చంకన పెట్టుకుని కొండ దిగువన ప్రవహిస్తూ ఉన్న నదిలో నుంచి నీళ్లు తేవటానికి బయలుదేరారు. నదిని చేరుకోవాలంటే చాలా దూరము కాలినడకనే వెళ్ళాలి. నడక వల్ల అలసట తెలియకుండా ఆడపిల్లలు పాడుకుంటూ వెళుతున్నారు. వాళ్ళని చూడగానే కోహితో మనసులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య నీటి ఎద్దడి.
తాను ఒక బావి తవ్వగలిగితే గ్రామస్తులు నీళ్ల కోసం పడే కడగండ్ల నుంచి గట్టెక్కుతారు. వాళ్ళు ప్రస్తుతం పడుతున్న కష్టాలు తీరుస్తాను గనక ఆ తర్వాత తననెవ్వరూ తేలిగ్గా తీసిపారేయరు, అందరూ గౌరవిస్తారు. ఈ ప్రాంతంలో బావి తవ్వటానికి ఇప్పుడే ప్రారంభించాలి. అయితే పని పూర్తయ్యేంతవరకు ఆ సంగతి వేరెవ్వరికీ చెప్పకూడదు. చెబితే తను చేస్తున్న పని అసాధ్యమని అపహాస్యం చేయవచ్చు. పలుగు పారా పట్టుకుని అప్పుడే బావి తవ్వటానికి పూనుకున్నాడు. అది పసివాడినైనా తన వల్ల అంత సులభంగా సాధ్యమయ్యే పని కాదని వాడికి తెలుసు. అయితే ఎలాగైనా తవ్వి తీరాలన్న పట్టుదలతో తవ్వటం ప్రారంభించాడు. పొట్ట నింపుకోవటానికి ఇతర పనులు చేసుకుంటూ తీరిక దొరికినప్పుడల్లా బావి తవ్వటం కొనసాగించాడు. ఆ విధంగా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. వాడు బావి తవ్వటం మాత్రం మానలేదు. దిగువ నీళ్లను సమీపించేసరికి కోహితో యుక్త వయస్కుడయ్యాడు. ఒకనాడు అతడు ఎప్పటిలాగే గుణపాన్ని ఎత్తి బలంగా నేలలో దించాడు. దాంతో పాతాళగంగ వాడి ముఖం మీదకి నీటి బుగ్గలా పైకి చిమ్మింది. కోహితో ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. క్షణకాలంలో బావి నీళ్లతో నిండిపోయింది. కోహితో సంతోషంగా గట్టు మీదకి వచ్చాడు. దూరంగా కొందరు ఆడపిల్లలు పాడుకుంటూ నీళ్ల కోసం నదికేసి నడవటం గమనించాడు. వాడు గబగబా పరిగెత్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నీళ్ల కోసం మీరు ఇక మీదట అంత దూరం వెళ్ళవలసిన పని లేదు. నేను బావి తవ్వాను, నీళ్లు మహా స్వచ్ఛంగా ఉన్నాయి, వచ్చి చూడండి అన్నాడు. వాడి మాటలు వాళ్ళు మొదట నమ్మలేదు. అయినా వెళ్ళి చూడటం వల్ల నష్టమేమిటి అన్న ఉత్సాహం కొద్దీ వాడి వెనక వెళ్లారు. నిర్మల జలంతో నిండిన బావిని చూసి పట్టరాని ఆనందం చెందారు. క్షణాలలో కోహితో బావి గురించి ఊరు ఊరంతా తెలిసిపోయింది. పెద్దలు, పిల్లలు, ఆడ మగ అందరూ వచ్చి ఆ బావిని వింతగా చూడసాగారు. దానిని ఒంటరిగా తవ్విన కోహితో పట్టుదలని, శక్తి సామర్థ్యాలని మెచ్చుకున్నారు. ఇప్పుడు కోహితో నలుగురి మెప్పును పొంది గ్రామ ప్రముఖుడిలో ఒకడిగా గుర్తింపు పొందాడు. అయితే ఇది అట్టే కాలం కొనసాగలేదు. కొన్నాళ్లకి కోహితో బావిని గురించి మేఘాల మధ్యన ఉన్న కిన్నెరలకు తెలియవచ్చింది. కిన్నెర యువతులు రాత్రుల్లో చంద్రోదయమయ్యాక భూమి మీదకు దిగివచ్చి కోహితో బావిలో జలక్రీడలాడి సూర్యోదయానికి ముందు తమ లోకానికి వెళ్ళిపోయేవారు. అలా వాళ్ళు జలకాలాడి వెళ్ళటం వలన బావిలో వాళ్ళ రెక్కల నుంచి రాలిన ఈకలు, తల పువ్వుల రేఖల వల్ల నిర్మల జలము కలుషితం కాసాగింది. దానిని చూడగానే గ్రామస్తులకు ఆగ్రహం కలిగింది. కోహితోని పిలిపించి, ఈ బావిని ఇలా కలుషితం చేస్తున్న వారెవరు అని నిలదీశారు.
నాకు తెలియదు అన్నాడు కోహితో. అయినా గ్రామస్తులు వాడి మాటను నమ్మలేదు. నువ్వు నీ బావిని ఉపయోగించుకోవటానికి మరెవర్నో అనుమతినిస్తున్నావు. అందువల్లే అంత త్వరలోనే బావి నీళ్లు పాడయ్యాయి. ఇది ఇలా కొనసాగిందంటే నిన్ను గ్రామం నుంచి తరిమివేయక తప్పదు అని హెచ్చరించారు. ఈ విషయంలో ఏదైనా చేసి తీరాలనే నిర్ణయానికి వచ్చాడు కోహితో. ఎందుకంటే సంవత్సరాల తరబడి ఎంతో శ్రమపడిన తర్వాతనే 10 మందిలో గౌరవం సంపాదించుకోగలిగాడు. దానిని అంతలోనే పోగొట్టుకోవటానికి వాడికి మనసొప్పలేదు. ఒకనాటి అర్ధరాత్రి సమయంలో వాడు బావి దగ్గరికి వెళ్ళి ఒక వెదురు పొద చాటున కూర్చున్నాడు. చంద్రోదయ సమయంలో యథాప్రకారము అక్కడికి వచ్చిన కిన్నెరలు నీళ్లలోకి దిగటానికి ముందు తమ వీపులకు ఉన్న రెక్కల్ని విప్పి ఒక బండ మీద ఉంచారు. ఆహా, ఈ పని చేస్తున్నది మీరా? నాకున్న మంచి పేరును కాస్త చెడగొడుతున్న మీకు సరైన గుణపాఠం నేర్పుతాను అనుకుంటూ కోహితో అడుగు మీద అడుగు వేసుకుంటూ ఆ రెక్కలు ఉన్న చోటుకి వెళ్ళి ఒక జత రెక్కల్ని తీసుకొని ఇంటికి పారిపోయాడు. తూర్పు దిశలో అరుణరెక్కలు విచ్చుకుంటూ ఉండగా కిన్నెరలు బావిలో నుంచి పైకి వచ్చారు. రెక్కలను తీసి వీపులకు తగిలించుకొని తమ లోకానికి ఎగిరి వెళ్ళిపోయారు. ఒక కిన్నెర మాత్రము అక్కడే ఉండిపోయింది. ఆగండి ఆగండి, నేను కూడా వస్తున్నా, నా రెక్కలెక్కడున్నాయో కనిపించడం లేదు, వెళ్ళిపోకండి అని వాళ్లతో ఏకరువు పెట్టింది. అయినా ఒక్కరు కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయారు. ఆఖరికి ఆ ఒక్క కిన్నెర మాత్రము ఏడుస్తూ అక్కడ ఉండిపోయింది. నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను. ఇది నీ స్నేహితురాండ్రకు గుణపాఠంగా ఉండాలి. ఇక పైన ఒక్కరు కూడా నా బావి దరిదాపులకు రాకూడదు అంటూ అక్కడికి వచ్చాడు కోహితో. కిన్నెర కన్నీరు మున్నీరుగా విలపించింది. దానిని చూసి కోహితో మనసు కాస్త మెత్తబడింది. పైగా ఆమె చాలా అందంగా ఉంది. నీకు ఏ కొరత రాకుండా కాపాడుతాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు కోహితో. కిన్నెర మరొక మార్గం లేక ఒప్పుకున్నది. ఆమెను అప్పటికప్పుడే పెళ్లాడి తన వెంట గ్రామానికి తీసుకుని వెళ్ళాడు. ఇద్దరూ కలిసి సొంతంగా ఇల్లు కట్టుకున్నారు. కిన్నెర మాంసం కూర, అన్నం వండటం, జూతో రూహి బియ్యము బీరు తయారు చేయటము, బుట్టలల్లటము, నాగా గీతాలు పాడటము నేర్చుకున్నది. రోజులు సుఖంగానే గడిచిపోతున్నాయి. కానీ ఆమెకు మేఘాల మధ్య ఉన్న తమ స్వస్థలానికి వెళ్లాలనే కోరిక మాత్రము రోజురోజుకి ఎక్కువైతూనే వచ్చింది. ఇలా కొన్ని సంవత్సరాలు దొర్లిపోయాయి. కోహితో ఇంటి పట్టున లేనప్పుడల్లా ఆమె తన రెక్కల కోసం ఇల్లంతా వెతికేది. అయితే కోహితో వాటిని కిన్నెర కంటపడని చోట జాగ్రత్తగా దాచాడు. కిన్నెర ఒకనాడు వాటిని ఎక్కడ దాచి ఉంటాడా అని తీవ్రంగా ఆలోచించసాగింది. తాను చూడని చోటు, తాను వెళ్ళని చోటు ఏదై ఉంటుందో అక్కడే దాచి ఉంటాడు. అది ఏదై ఉంటుంది అని ఆలోచించింది.
చటుక్కున ఆమెకొక ఊహ తట్టింది. కోళ్లగూటిలో దాచి ఉంటాడా? వెంటనే ఆమె లేచి ఇంటి వెనక ఉన్న పాకలోకి వెళ్ళింది. అక్కడ భరించలేని దుర్గంధం. అయినా ఆమె పట్టుదలతో కోళ్లగూటిలోకి చేయి పెట్టి చూసింది. కోడిపిల్లలు అరవటంతో తల్లి కోడి ఆమె అందమైన చేతిని గోళ్లతో ముక్కుతో రక్కింది. అయినా ఆమె చేతిని వెనక్కు తీయకుండా అక్కడ ఏముందోనని వెతకసాగింది. ఆమె వేళ్లకు ఏదో మెత్తగా తగిలింది. ఆమె దానిని మెల్లగా వెలుపలకు తీసింది. ఆహా, తన రెక్కలు! కాకపోతే కొంచెం కంపు కొడుతూ మురిగ్గా అంచులు ముడతలుబడి ఉన్నాయి. అయినా అవి పనికొస్తాయి అనుకుంటూ ఆమె వాటిని విదిలించి తన వీపుకు కట్టుకున్నది. ఒక్క ఊపున పైకి ఎగిరి తిరిగి చూడకుండా మేఘాల మధ్యన ఉన్న తన లోకాన్ని చేరుకుంది. పొద్దుపోయాక కోహితో ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య జాడ కనిపించలేదు. ఇల్లంతా పెరట్లో వెతికాడు. ఇరుగు పొరుగుని అడిగాడు. ఆ తర్వాత పిచ్చివాడిలా తిరుగుతూ కనబడ్డ వారినందరినీ తన భార్య గురించి అడగసాగాడు. అయితే ఒక్కరు కూడా చూసినట్లు చెప్పలేదు. ఆత్రంగా కోళ్లగూటి దగ్గరికి వెళ్ళి కోళ్లగూట్లో చేయి పెట్టి రెక్కల కోసం వెతికాడు. అవి కనిపించలేదు. అప్పుడు అర్థమైంది వాడికి అసలు విషయం. భార్య వెళ్ళిపోయిన బాధను భరించలేకపోయాడు. వాడు తన గుడిసె ముందు కూర్చొని బోరున ఏడ్వసాగాడు. ఉన్నట్టుండి ఒక తెల్లకాకి వాడి పక్కన వాలి, ఏడవకు కోహితో, ఆమె ఆకాశంలోకి ఎగిరిపోవటం నేను చూశాను. కావాలంటే నిన్ను కూడా అక్కడికి తీసుకుని వెళ్ళగలను. అయితే నువ్వు అందుకు నాకొక ప్రత్యుపకారం చెయ్యాలి అన్నది. అలాగే మిత్రమా, ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు కోహితో ఆతృతగా. నన్ను నల్లకాకిగా మార్చాలి. తెల్లగా ఉండటం నాకు నచ్చడం లేదు. నేను వింతగా కనిపించడం వలన నా అన్నదమ్ములందరూ నన్ను వదిలి వెళ్ళిపోయారు అన్నది తెల్లకాకి. కిన్నెర రాజ్యం చేరుకోగానే తప్పక చేస్తాను అని మాట ఇచ్చాడు కోహితో. ఆ తర్వాత వాడు తెల్లకాకి వీపు మీద కూర్చున్నాడు. అది ఆకాశం కేసి ఎగిరింది. చాలా దూరం పయనం చేసి వాళ్ళు మేఘాల మధ్యన ఉన్న కిన్నెర లోకంలోకి చేరుకున్నారు. అక్కడున్న కిన్నెరలు వారిని కోహితో భార్య ఉన్న చోటికి తీసుకుని వెళ్లారు. ఆమె కోహితోకు సాదరంగా స్వాగతం పలికింది. తాను చెప్పా పెట్టకుండా పారిపోయి వచ్చినందుకు ఆమె లోలోపల బాధపడింది. తన చర్యకు సిగ్గుపడింది. తన కేసి ప్రేమతో చూస్తున్న భర్తతో, దయచేసి మళ్ళీ నన్ను భూలోకానికి రమ్మని పిలవద్దు, శాంతి సుఖాలతో ఇక్కడే హాయిగా ఉందాము అన్నది చిన్నగా నవ్వుతూ. కోహితో అందుకు సంతోషంగా అంగీకరించాడు.
మరొక కథ. ఈ బేతాళ కథ పేరు తిట్లభూతం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు దేన్ని సాధించగోరి భీతిగొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఇంతగా శ్రమల పాలైతున్నావో ఇంకా నిగూఢంగానే ఉండిపోయింది. సాధారణంగా వ్యక్తులు తమ కోరికలను సఫలం చేసుకోవాలనుకున్న ప్రయత్నంలో బలమైన మానసిక ఒత్తిడికి గురై విసిగి వేసారి చివరకు తాము సాధించదలసిందేమిటో కూడా మర్చిపోతూ ఉండటం వింత ఏమీ కాదు. అరుణ అనే ఒక పెళ్ళీడు యువతి ఒక మహర్షి ఇచ్చిన వరాన్ని అనాలోచితంగా తన మేలుకు కాక ఇతరుల మేలు కోసం కోరింది. నువ్వు అలాంటి పొరపాటు చేయకుండా ఉండేందుకు ఆమె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వీరమ్మ పరమ గయ్యాళి. తల్లిదండ్రులు ఆమెను పరమశాంతమూర్తి వీరయ్యకిచ్చి పెళ్లి చేసి హమ్మయ్య అనుకున్నారు. ఆనాటి నుంచి వీరయ్య ఇంట్లో అసలు శాంతి లేకుండా పోయింది. వీరమ్మ కాపురానికి వచ్చేసరికి అత్తగారు మంచాన పడి ఉంది. మామగారు తన పనులు తాను చేసుకోలేని ముసలివాడు. సరైన సేవలు అందక అత్తగారు, మనశ్శాంతి లేక మామగారు ఎంతో కాలం బ్రతకలేదు. ఆ తర్వాత నుంచి వీరమ్మ భర్తను సాధిస్తూ జీవితం కొనసాగించింది. ఆమెకొక కొడుకు కూతురు పుట్టారు. వీరమ్మ వాళ్ళని సాధిస్తూ ఉండేది. కూతురు పెద్దదై పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళాక ఊపిరి పీల్చుకుంది. భీముడు వీరమ్మ కొడుకు. కండలు తిరిగి చూడటానికి మహావీరుళ్లా ఉంటాడు. కాని వాడికి తండ్రి శాంతగుణం బాగా వంటబట్టింది. ఈ ప్రపంచంలో ఎవరికీ భయపడని భీముడు తల్లికి మాత్రం భయపడేవాడు. ఒకసారి భీముడు తల్లి కోసము పట్టుచీర తేవాలని గంగవరం వెళ్ళాడు. గంగవరము పట్టుచీరలకు ప్రసిద్ధి. వీరమ్మకు అక్కడి నుంచి పట్టుచీర తెప్పించుకోవాలని చాలా కాలంగా మనసు. కొడుక్కి రంగులు చుక్కలు వివరాలన్నీ చెప్పింది. భీముడు గంగవరంలో ఏ నేతగాడింటికి వెళ్ళినా తల్లి చెప్పిన వివరాలకు సరిపోయే పట్టుచీర కనపడలేదు. అచ్చం తను చెప్పినలాంటి చీర తేకున్నా, అసలు చీరే తేకున్నా వీరమ్మ పెద్ద రాద్ధాంతం చేస్తుందని భీముడికి తెలుసు. అందుకని ఏం చేయాలో తోచక ఆ ఊరి కాలవ ఒడ్డున చెట్టు క్రింద దిగులుగా కూర్చున్నాడు. ఆ సమయంలో కొందరాడపిల్లలు అక్కడికి బిందెలతో వచ్చారు. రోజు ఆ సమయంలో వాళ్ళు కాలవలో స్నానాలు చేసి బిందెలతో నీళ్లు తీసుకుని వెళతారు. ఆడపిల్లల్లో అరుణ అనే అమ్మాయి చెట్టు క్రింద కూర్చొని ఉన్న భీముని చూసి, ఎవరయ్యా నువ్వు, సిగ్గులేదు, ఆడపిల్లలు స్నానం చేసే సమయంలో ఇక్కడ కాపు కాసావు అని చీవాట్లు పెట్టింది.
భీముడు దీనంగా ముఖం పెట్టి తనకు వచ్చిన ఇబ్బంది అరుణకు చెప్పుకున్నాడు. అది విన్న అరుణ హేళనగా నవ్వి, హా, గొప్ప తెలివైందే మీ అమ్మ. చీరల ఎంపికకు తను రావాలి, ఎవరైనా ఆడవాళ్ళని పంపాలి. మగవాణ్ణి అందులోనూ నీలాంటి వాణ్ణి పంపుతుందా? సరేలే, నీకు నేను సాయపడతాను గాని నువ్వు ముందు ఇక్కడి నుంచి లేచి ఊళ్ళోకి పో. అక్కడ సాంబయ్య గారి ఎక్కడా అని అడిగి తెలుసుకొని ఆ ఇంటి వీధి అరుగు మీద కూర్చో. నేను స్నానం చేసి వచ్చాక మీ అమ్మ బాగు బాగు అని మెచ్చే చీర నీ చేత కొనిపిస్తాను అన్నది. భీముడు అక్కడి నుంచి లేచి తిన్నగా ఊళ్ళోకి పోయి సాంబయ్య ఇల్లు తెలుసుకుని ఆ ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. కొంతసేపటికి అరుణ వచ్చి వాణ్ణి పలకరించి వీరమ్మ చూపులకెలా ఉంటుందో అడిగి తెలుసుకున్నది. తర్వాత వాణ్ణి వెంటబెట్టుకుని ఒక నేతగాడి ఇంటికి వెళ్ళింది. అక్కడ ఒక చీర ఎంపిక చేసి బేరమాడి తక్కువ ధరకు వచ్చేలా చూసింది. ఇలా పని ముగిశాక అరుణ భీముడితో, ఇల్లు చేరాక చీరని అమ్మకివ్వు. తర్వాత ఆమెతో, నేతగాడు నువ్వు చెప్పిన చీర వివరాలన్నీ విని అచ్చం అలాంటి చీరే 6 ఏళ్ల క్రితము ఈ దేశపు మహారాణి కోసం నేసి ఇచ్చానన్నాడని చెప్పు. మహారాణి అభిరుచులతో సరిపోలిన అభిరుచులు గల మరొక స్త్రీ ఉన్నందుకు అతడు ఆశ్చర్యపోయాడని కూడా చెప్పు. అయినా అమ్మకు తృప్తి కలగకపోతే మహారాణి జాతకురాలికి ఈ చీర నచ్చి తీరుతుందని, ఒకవేళ చీర నచ్చకపోతే ఆవిడ మహారాణి జాతకురాలు అయ్యుండకపోవచ్చునని నేతగాడన్నాడని చెప్పు. నీకే ఇబ్బంది ఉండదు అంటూ భీముడికి హితబోధ కూడా చేసింది. భీముడు తిరిగి తన ఊరికి వెళ్ళి అంతా అరుణ చెప్పినట్లే చేశాడు. తనని మహారాణితో పోల్చినందుకు వీరమ్మ ఎంతో సంబరపడి భీముడు తెచ్చిన చీరని చాలా మెచ్చుకుంది. వాడు తండ్రితో జరిగిందంతా చెప్పి, అరుణ ఈ ఇంటి కోడలైతే అమ్మలో మార్పు తేగలదని నాకు ఆశగా ఉంది అన్నాడు. మర్నాడు వాడు పనిమీద పొరుగురికి వెళుతున్నానని తల్లికి అబద్ధం చెప్పి గంగవరం వెళ్ళాడు. వాడు కాలవకేసి రావటము అంత దూరంలోనే చూసిన అరుణ గబగబా వాడి దగ్గరికి వచ్చి, మీ అమ్మ నిన్ను బాగా చివాట్లు పెట్టిందా అంది భీముడి మీద జాలి పడుతూ. లేదు, చీరని బాగా మెచ్చుకుంది. నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడదామని వచ్చాను అన్నాడు భీముడు. దానికి అరుణ ఆశ్చర్యపోయి, ఏమిటా ముఖ్య విషయం అని అడిగింది. భీముడు కాస్త బెరుకు బెరుకుగా, నిన్ను పెళ్లాడాలని ఉంది అన్నాడు. నువ్వు నన్ను అడుగుతావేంటి? మీ పెద్దలతోనూ మా పెద్దలను అడగమని చెప్పు అన్నదే చిరాగ్గా అరుణ. పెద్దల సంగతి తర్వాత, నాకు నువ్వు నచ్చావు, నేను నీకు నచ్చానో లేదో తెలుసుకుందామనే ఇప్పుడిలా వచ్చాను అన్నాడు భీముడు.
అరుణ ఒక్క క్షణం భీముడి ముఖం కేసి చూసి, నువ్వు అందంగా ఉన్నావు, మంచివాడివి, నచ్చావు కాబట్టే చీర ఎంపికలో నీకు సాయపడ్డాను అంటూ సిగ్గుపడింది. అప్పుడు భీముడు అరుణకు తన తల్లిని గురించి వివరంగా చెప్పి, నీ తెలివితేటలతో మా అమ్మని మార్చగలవా? బాగా ఆలోచించుకో అన్నాడు. ఆలోచించుకోవటానికి అరుణకు ఎంతోసేపు పట్టలేదు. ఆమెకు బిల్వ మహర్షి గుర్తుకు వచ్చాడు. ఆయన ఒకసారి దేశ సంచారం చేస్తూ గంగవరం వచ్చి కాలువ ఒడ్డున జారిపడ్డాడు. కాలు మడతపడటంతో ఆయన లేవలేక అవస్థపడుతూ ఉంటే స్నానానికి వచ్చిన ఆడపిల్లలు ఆయన్ను అపహాస్యం చేయటమేగాక తొందరగా అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని కేకలు వేశారు. అరుణ వాళ్ళని మందలించి బిల్వ మహర్షికి తగిన శుశ్రూష చేసి లేవదీసి కూర్చోబెట్టింది. అప్పుడు ఆయన అరుణతో, అమ్మాయి, నీ సేవలకు సంతోషించాను, ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. అయితే ఏం కోరుకోవాలో అప్పటికి అరుణకు తెలియలేదు. ఆమె కొంత గడువు కోరింది. బిల్వ మహర్షి సరేనని కళ్ళు మూసుకొని 3 సార్లు నా పేరు తలుచుకుంటే ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తాను అని వెళ్ళిపోయాడు. అరుణ ఇప్పుడు భీముడికి బిల్వ మహర్షి కథను చెప్పి, మీ అమ్మను మార్చడం మామూలు మనుషుల వల్ల అయ్యే పనిలా కనిపించడం లేదు, మనం బిల్వ మహర్షిని సాయం అర్థిద్దాము అంటూ ముమ్మారు ఆయన పేరు తలుచుకున్నది. బిల్వ మహర్షి తక్షణమే ప్రత్యక్షమయ్యాడు. అరుణ కోరిక తెలుసుకుని భీముడితో, పదనాయనా, మనం వెళ్ళి మీ అమ్మను కలుసుకుందాము అన్నాడు. మహర్షి భీముడితో వాళ్ళ ఊరు చేరి భీముడి ఇంట్లోకి ప్రవేశించి మంచం మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్న వీరమ్మను పలకరించి, అమ్మా, నాకు భిక్ష కావాలి అన్నాడు. వీరమ్మ ఉలిక్కిపడి లేచి కూర్చొని, బిచ్చం కోసం వచ్చావు, మరి బిచ్చమడిగే పద్ధతి ఇదేనా అంటూ మహర్షిని తిట్టడం మొదలుపెట్టింది. అమ్మా, ఇష్టముంటే బిచ్చం వెయ్యి, లేకుంటే పొమ్మని చెప్పు, నీ తిట్లు భూతమై నిన్నే బాధిస్తాయి అన్నాడు బిల్వ మహర్షి. తిట్టడం నాకు అలవాటు. అమ్మా నాన్నలను తిట్టాను, నాకేం కాలేదు. అత్తమామల్ని తిట్టాను, వాళ్లే పోయారు. మొగుణ్ణి కొడుకుని తిడుతున్నాను, చచ్చినట్లు పడుతున్నారు. నాకు మాత్రం ఎన్నడూ ఏమీ కాలేదు అన్నది వీరమ్మ నిరసనగా. నా వల్ల తప్పుందనుకో, నువ్వు నన్ను తిడితే ఆ తిట్టు నాకు శాపమైతుంది. అకారణంగా నన్ను తిట్టావనుకో, అప్పుడు ఆ తిట్టు నీ దగ్గరే ఉండి నీకు శాపమైతుంది. ఈ విషయం నీకు అర్థం కావటం కోసము ఈ క్షణంలోనే అకారణంగా ఇతరులను నువ్వు తిట్టిన తిట్లన్నీ భూతం రూపం ధరించాలని ఆజ్ఞాపిస్తున్నాను అన్నాడు బిల్వ మహర్షి. అంతే, ఆ క్షణంలోనే వీరమ్మ ముందు భయంకరాకారంలో ఒక భూతం నిలబడి, అహో వీరమ్మ, నేను తిట్ల భూతాన్ని. ఇంకొక 4 ఏళ్ల తర్వాత నిన్ను తీరని వ్యాధి రూపంలో బాధించాలనుకుంటున్నాను. కానీ ఈ మహర్షి కారణంగా చాలా ముందుగానే భూతరూపం వచ్చేసింది.
నా వల్ల మరేదైనా నాశనం కావాలంటే చెప్పు, లేకుంటే నేను ఇప్పుడే నిన్ను నాశనం చేస్తాను అన్నది. వీరమ్మ హడలిపోయింది. ఆమెకు వేరే దిక్కుతోచక మహర్షి కాళ్ల మీద పడింది. ఆయన ఆమెను లేవనెత్తి, భూతం నీకు ప్రియమైన దాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. మీ ఇంటి పెరట్లో నీకెంతో ప్రియమైన అంటుమామిడి చెట్టుంది కదా, దాన్ని నాశనం చేయమని చెప్పు. భూతం ప్రస్తుతానికి నిన్ను విడిచిపెడుతుంది అన్నాడు. వీరమ్మ సరేననగానే భూతం మాయమైంది. పెరట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ మామిడి చెట్టు లేదు. అప్పుడు బిల్వ మహర్షి ఎంతో శాంతంగా, వీరమ్మ, నువ్విక నుంచి ఎవర్నీ అకారణంగా తిట్టకు. అలా తిట్టినప్పుడల్లా భూతం నీ ముందు ప్రత్యక్షమైతుంది. ఇక ముందు మంచిగా ఉంటే నిన్నే భూతము బాధించదు. ఒక ముఖ్యమైన సంగతి, నీ కొడుక్కి గంగవరంలో ఉండే అరుణ అనే అమ్మాయితో పెళ్లి చేయి. ఆమె చాలా మంచిది, తెలివైనది. నువ్వు నీ కోడల్ని ప్రేమగా చూసుకుంటే క్రమంగా నీ తిట్లభూతం శక్తి నశించి మాయమైపోతుంది. బాగా గుర్తుంచుకో, నీ కష్ట సుఖాలిక నీలోనే ఉన్నాయి అని చెప్పి బిల్వ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే భీముడికి అరుణకి పెళ్ళయింది. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, బిల్వ మహర్షి ఇచ్చిన వరాన్ని అరుణ తగ్గుపాటి వివేకంతో ఉపయోగించుకున్నట్లు కనపడదు. ఆ వరప్రభావంతో ఆమె ఏ గొప్ప ధనవంతుడి ఇంటి కోడలో అయి సర్వసుఖాలు అనుభవించవచ్చు. ఆమె వరాన్ని తన కోసము తన వాళ్ల కోసము కాక భీముడు మేలు కోసం ఉపయోగించబడటం అనుచితము, అనాలోచితం కాదా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఏ తల్లిదండ్రులైనా తమ కుమార్తెకు పెళ్లి కావాలి, పెళ్ళయ్యాక సుఖపడాలి అనే కదా కోరుకునేది. ఆ విధంగా అరుణ తన వరాన్ని తల్లిదండ్రుల ఆనందం కోసమే ఉపయోగించుకున్నట్లు కనబడుతున్నది. ఇక ఆమె స్వవిషయానికొస్తే సాధారణంగా మగవాళ్లకు చిరాకెక్కువ. అలాంటప్పుడు ఎన్ని మాటలన్నా నోరెత్తకుండా ఉండే భీముడి లాంటి వాణ్ణి ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది. అట్లని తిట్లభూతం శక్తి చూసిన అరుణ భీముడి పట్ల గయ్యాళిలా ప్రవర్తించే అవకాశము ఏమాత్రమూ లేదు. ఈ కారణాల వలన అరుణ మహర్షి ఇచ్చిన వరాన్ని తనకు తన వాళ్ళకి శుభం కలిగే విధంగానే ఉపయోగించుకున్నది. అందువలన అరుణ నిర్ణయంలో అనుచితము అనాలోచితమంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.